ఈ నేపథ్యంలో అసలు ఏ ఏ జిల్లాలకు ఏ ఏ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ ఒకసారి డీటెయిల్గా చూద్దాం. రేపు రెడ్ అలర్ట్ జారీ అయిన జిల్లాలేంటో ముందుగా చూద్దాం. రెడ్ అలర్ట్ వచ్చిన జిల్లాలు ఏంటంటే బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, అనంతపురం, తిరుపతి. వీటిలో మనకు రెడ్ అలర్ట్ కనిపిస్తోంది. అంటే ఇక్కడ అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి, రెడ్ జోన్. సో ఇక ఆరెంజ్ అలర్ట్ చూద్దాం. కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు ఇక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇక ఎల్లో అలర్ట్ అనకాపల్లి, అల్లూరి, కాకినాడ, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. సో ఇవి ఇక ఇది రేపటి సంగతి అయితే ఎల్లుండి ఎలాంటి అలర్ట్ ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఎల్లుండికి సంబంధించిన వివరాలు ఇవి. ఎల్లుండి రెడ్ అలర్ట్ ఇచ్చిన జిల్లాలు వాతావరణ శాఖ అది కాకినాడ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, కడప. అంటే రేపటితో పోలిస్తే ఎల్లుండి రెడ్ జోన్లో ఉన్న జిల్లాలు ఎక్కువ ఉన్నాయి. సో ఎల్లుండి ఇంకా భారీ వర్షాలు పడతాయి, దీన్ని ఇంకా గుర్తుంచుకోవాలి. ఇంకా ఆరెంజ్ అలర్ట్ ఎక్కడెక్కడ? శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి, నెల్లూరు, తిరుపతి, నంద్యాల ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. ఇక ఎల్లో అలర్ట్ ఇచ్చిన జిల్లాలు చూద్దాం. ఎల్లుండికి సంబంధించి కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు ఈ జిల్లాల్లో ఎల్లుండి మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయి. అంటే ఇక ఈ నెల 29న ఎలాంటి అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ, ఏ జిల్లాలకు ఏ జోన్లో ఉంచింది ఇప్పుడు మనం చూస్తున్నాం. 29వ తేదీ నాడు రెడ్ అలర్ట్ ఇచ్చిన జిల్లాలు శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కోనసీమ, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్. అంటే రోజులు మారిన కొద్దీ రెడ్ జోన్లోకి ఎక్కువ అవుతున్నాయి. ఆరెంజ్ అలర్ట్ ఇక పల్నాడు, బాపట్ల రెండు జిల్లాలే ఇచ్చింది. అండ్ ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇది 29వ తేదీ నాడు.